ఆ శివయ్య తల మీద చంద్రుడు ఎందుకుంటాడు? శివుణ్ణి చంద్రశేఖర అని లేదా చంద్రమౌళి అంటే చంద్రుడినే కిరీటంలాగా ధరించేవాడని అంటూ ఉంటారు. అయితే చంద్రుణ్ణి కిరీటంలా పెట్టుకోవడం అంటే శివుడు తన మనస్సుపై పూర్తి నియంత్రణ కలవాడని అర్థం. ఇక గొంతులో ఉన్న గరళం విషయానికి వస్తే శివుడు నీలకంఠుడి పేరుతో కూడా పూజింపబడతాడు. దీని అర్థం నీలిరంగు గొంతు కలవాడని అర్థం. ఆయన హలాహలం అనే విషయాన్ని సముద్ర మథనం జరిగినప్పుడు దేవతల్ని రాక్షసులను నాశనం అవ్వకుండా కాపాడడం కోసం తాగేశాడని అంటూ ఉంటారు. ఇక పార్వతీదేవి విశ్వమంతా ఆ విషం వ్యాప్తి చెందకుండా అంటే ఆయన కడుపును చేరకుండా శివుని మెడను నొక్కు పట్టుకుందట. అందుకే గొంతు మాత్రం నీలిరంగులో ఉండిపోయింది. శివుడి రూపానికి అర్థం తెలుసా? పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. శివుని త్రిశూలం సత్వ రజ తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుకం శబ్ద బ్రహ్మ స్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనో నిగ్రహానికి, గంగాదేవి శుద్ధతకు ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ఆయన ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, అశీనంపై పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తుంది. అతను కట్టుకున్న నాలుగు జింకకాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సంగత్యానికి, ధర్మానికి, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకుని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అనువనువుకు ఓ చరిత్ర అనేది ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఆ శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతి వచ్చిందట. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో ఆయన రెండు కళ్ళను మూసేస్తుందట. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుణ్ణి సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళు మూసేసరికి ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారిపోయాయట. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపజేశాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు ఓ వెలుగు అనేది ప్రసరింపజేశాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను అనేది వచ్చిందని పురాణాల్లో ఉన్న ఓ కథ. అయితే ఆ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్టుగా పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?